Nandamuri Balakrishna మహో ఉగ్ర రూపం అఖండ పార్ట్ 2. ఈ చిత్రం షూటింగ్ చూస్తున్న కొద్దీ శరవేగంగా దూసుకెళ్తుందనే చెప్పవచ్చు. ఇప్పటికే ఈ సినిమా 3 నెలలు పూర్తి చేసుకుంది. 3 నెలలు పూర్తి చేసుకొని ప్రస్తుతం ఈ చిత్రం సగం షెడ్యూల్ పైన పూర్తయిందనేసి ఇప్పటికే చిత్ర యూనిట్ అయితే పేర్కొంది. ఇప్పుడు ఈ చిత్రం పూర్తిగా షూటింగ్ పూర్తి చేసుకుని అతి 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 త్వరలోనే సెప్టెంబర్ 25వ తేదీన విడుదల చేసేందుకు సిద్ధమవుతోంది. అయితే ఈ సినిమాలో ముఖ్యమైన ఘట్టం ఏదైతే ఉందో అదే పోస్ట్ ప్రొడక్షన్. పోస్ట్ ప్రొడక్షన్ లో గ్రాఫిక్స్ కోసం అయితే హాలీవుడ్ నుంచి ప్రత్యేకమైనటువంటి టెక్నీషియన్లు అయితే దీనికోసం పనిచేస్తున్నట్టు చెప్పవచ్చు. ముఖ్యంగా Balakrishna కుమార్తె అయినటువంటి తేజస్విని నందమూరి గారు వారి ప్రత్యేకంగా హాలీవుడ్ నుంచి కొంతమంది టెక్నీషియన్స్ ని హైర్ చేసుకొని అవతార్ సినిమా కోసం ఏ విధంగా వారు పనిచేశారో ఆ సినిమాలో పనిచేసినటువంటి టెక్నీషియన్సే ప్రస్తుతం అఖండ పార్ట్ 2లో కూడా పనిచేస్తున్నట్టు తెలుస్తోంది. ముఖ్యంగా ఈ సినిమాలో ఒక అండర్ వాటర్ ఫైట్ ఏదైతే ఉందో, ఒక అండర్ వాటర్ ఫైట్ సముద్రం లోపల ఫైటింగ్ అయితే నిర్వహిస్తున్నట్టు తెలుస్తోంది. ఒక షిప్ మీద నుంచి Balakrishna నీటిలోకి దూకి అక్కడ అండర్ వాటర్ లో ఒక ఫైట్ అయితే చేసినట్టు మనకు కనిపిస్తుంది. ఆ ఫైట్ కోసం గ్రాఫిక్స్ కోసం అయితే పెద్ద ఎత్తున ఒక టీం అయితే దిగిందనే చెప్పవచ్చు. ఇప్పటికే ఆ షూటింగ్ పూర్తయినట్టు తెలుస్తుంది. గుజరాత్ సమీపంలో ఉన్నటువంటి సోమనాథ దేవాలయం సమీపంలో ఈ ఫైట్ నిర్వహించినట్టు తెలుస్తోంది. సోమనాథ దేవాలయాలన్నీ కొంతమంది ఉగ్రవాదులు దాడి చేయడానికి వస్తే Balakrishna దాన్ని కాపాడడానికి అఖండ అఘోరి రూపంలో ఆయన అక్కడికి వెళ్లి త్రిశూలంతో ఉగ్రవాదులందరినీ ఒక చంపివేసే సీను ఏదైతే ఉందో అది నభూతో నభవిష్యత్తు ప్రపంచ సినీ చరిత్రలో ఇప్పటి వరకు ఎవరు తీయనటువంటి చిత్రంగా ఇది ముందుకు వచ్చే అవకాశం ఉన్నట్టయితే తెలుస్తోంది. మరి ఈ చిత్రం ఖచ్చితంగా జాతీయవాదం చూపించే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. అందుకే ఇప్పటికే జాతీయవాద చిత్రాలు అటు కాశ్మీర్ ఫైల్స్ కావచ్చు, అదేవిధంగా ఛావా చిత్రం కావచ్చు, ఇలాంటి చిత్రాలు 1000 కోట్ల కలెక్షన్స్ సాధించి దూసుకెళ్తున్నాయి. అటు నార్త్ ఇండియా ప్రేక్షకులు, ముఖ్యంగా దేశభక్తి ఎక్కువగా ఉన్నటువంటి ప్రజలు ఈ చిత్రాన్ని చూసే అవకాశం ఎక్కువగా ఉంది. కనుక నార్త్ ఇండియాలో పెద్ద ఎత్తున దాదాపు 2000 థియేటర్లలో, మొత్తం భారతదేశంలో దాదాపు ఉన్నటువంటి అన్ని థియేటర్లలో ఈ చిత్రం విడుదలైతే మాత్రం ఖచ్చితంగా 1000 కోట్ల మార్కును అందుకోవడం కష్టసాధ్యం కాదని అయితే మేకర్స్ చెప్తున్నారు.